Star health insurance super star పాలసీతో మీ ఆరోగ్య రక్షణ కోసం ప్రత్యేకమైన పాలసీ పొందండి. మా ప్రత్యేకతలు: ఆర్థిక భద్రత, మంచి వైద్య సేవలు, మానసిక ప్రశాంతత, ట్యాక్స్ బెనిఫిట్స్. సూపర్ స్టార్ పాలసీ ప్రయోజనాలు: ఆస్తమా, బీపీ, కొలెస్ట్రాల్, డయాబెటిస్ వంటి ఆరోగ్య సమస్యలకు 31 రోజుల్లో కవరేజ్ ప్రారంభం. ప్రీమియం 55 ఏళ్ల వరకు మార్పు లేకుండా మీ ఆరోగ్యానికి స్థిరమైన రక్షణ. పాలసీ మొత్తం 10 లక్షల నుంచి అపరిమితం. 90 రోజులు ప్రీ హాస్పిటలైజేషన్, 180 రోజులు పోస్ట్ హాస్పిటలైజేషన్ కవరేజ్. ఆయుర్వేదం, యునాని, హోమియోపతి చికిత్సలకు 100% కవరేజ్. తీవ్రమైన ప్రమాదంలో ప్రీమియం రద్దు. కుటుంబానికి భరోసా. మెడికల్ ఎక్విప్మెంట్ కొనుగోలుకు 5 లక్షల వరకు పొందవచ్చు. జీవితంలో ఒకసారి పరిమితి లేకుండా అపరిమిత బిల్ కవరేజ్. రూమ్ రెంట్లో పరిమితే లేదు. గ్యారంటీడ్ బోనస్ కలదు. సూపర్ స్టార్ పాలసీ, మీ ఆరోగ్యానికి సూపర్ కవరేజ్. 31వ రోజు కవరేజ్ ప్రారంభం మరియు 90 రోజుల వయసు నుంచి 100 సంవత్సరాల వయసు వరకు పాలసీ ఇవ్వబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి.